హలో అందరికీ, welcome to Usha natural vlogs. ఈరోజు వీడియోలో నేను టేస్టీ మోదకాలను ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తాను. ఈ మోదకలు వినాయక స్వామికి చాలా ఇష్టమైనవి. అయితే నేను ఫస్ట్ టైం మోదకల్ని ప్రిపేర్ చేసిన చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందైతే గోరువెచ్చని పాలని ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లం తురుమునైతే తీసుకున్నాను. ఈ బెల్లం అయితే నేను హోమ్ మేడ్ బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే మార్కెట్లో దొరికేదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోరువెచ్చని పాలలో బెల్లం తురుముని వేసి 2 నిమిషాల పాటు అలా కలిపామంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది. అలా కరిగిన పాలను వడగట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపప్పునైతే తీసుకున్నాను. మోదకలు ఈ శనగపప్పుతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అదే కప్పుతో పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులను అయితే తీసుకున్నాను. అంటే ఒక 10-15 వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఉండలు లేకుండా మెత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ మీద 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ మోదకాల్ని నెయ్యితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఇందులో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఇలా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వలన పచ్చి వాసన పోయి మోదకలు ఇంకొంచెం టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు కొబ్బరి తురుమును తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుమును నేను వెనకాల బ్లాక్గా ఉండేది తీసేసి కొబ్బరిని తురుముకున్నాను. మీరు కావాలంటే అలాగైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి తురుమును తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం వడగట్టి పక్కన పెట్టుకున్న బెల్లం పాలను ఇందులో మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఉండలు లేకుండా అలా కలుపుతూనే ఉండాలి ఒక 5 నిమిషాల కలుపుతూ ఉండడం వలన పిండి మొత్తం బాగా ఉడికి సాఫ్ట్గా వస్తుంది.
అలా
మోదకలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేయడం వలన. ఇప్పుడు ఈ పిండి మొత్తం దగ్గర పడే వరకు అలా తిప్పుతూనే ఉండాలి. మొత్తం పిండి సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత గట్టిగా ఇలా దగ్గర పడుతుంది. పిండి ఇలా గట్టిగా అయినప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. అలా చేయడం వలన పిండి మరింత సాఫ్ట్గా వస్తుంది.
ఇలా పిండి మొత్తం గట్టిపడిన తర్వాత ఏదైనా డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు పలుకుల్ని వేసుకున్నాను. మీరు కావాలంటే బాదం, పిస్తా వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఈ మోదకాలకి మరింత టేస్ట్ పెరుగుతుంది.
ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని పిండి మొత్తం ప్లేట్లో వేసుకోవాలి.
మొదకలు మోల్డ్ లేకపోయినా చేత్తోనే ఇలా షేప్తో మొదకలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫోర్క్తో కనుక ఘాట్లు పెట్టుకున్నామంటే మొదకలు అనేవి రెడీ అయిపోతాయి. లేదా మోల్డ్ ఉన్నవారు మోల్డ్తో కూడా ట్రై చేసుకోవచ్చు. నా దగ్గర అయితే మోల్డ్ లేదు. ఫస్ట్ టైం ట్రై చేసిన మొదకలు అయితే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఈ షేప్తో మనం మొదకల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఏ షేప్ అయినా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నేను
ఫస్ట్ టైం చేసినా ఒక్కటి కూడా మిగలకుండా తినేశారు, అంత టేస్టీగా వచ్చింది. సో వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను, బాయ్.